Hi friends, you welcome to Shyam Institute. So ఇవాళ కరెంట్ అఫైర్స్ హెడ్లైన్స్ చూద్దాం మనం. 5th May కదా, 5th May 25. దీనిలో మనం డిస్కస్ చేయబోయే అంశాలు రాష్ట్ర వైద్య మండలి చైర్మన్లు కొత్తగా అపాయింట్ అయిన వాళ్ళు, అంటే మెడికల్ డిపార్ట్మెంట్కి రిలేటెడ్గా. ఆస్ట్రేలియన్ ఎన్నికల్లో లేబర్ పార్టీ విజయం, సివిల్ జడ్జి కోర్టు సింగరాయకొండలో కన్ఫర్మ్ చేశారు, దాని గురించి మాట్లాడదాం. బాబా శివానంద కన్నుమూత, స్టార్ బేస్ సిటీ, ప్రపంచ కార్టూనిస్టుల దినోత్సవం, లేడీకి వరల్డ్ రికార్డ్ 800 మీటర్స్. సో ఆ రిలేలో స్విమ్మింగ్లో ఇద్దరికి రావడం జరిగింది. 800 మీటర్స్ ఒకటి, 100 మీటర్స్ ఒకటి, అవి డిస్కస్ చేద్దాం. మొదటిగా మనం వైద్య మండలి చైర్మన్గా డాక్టర్ శ్రీహరిరావు, రాష్ట్ర వైద్య మండలి చైర్మన్గా శ్రీహరిరావు వైద్య మండలి. సో మనకి రాష్ట్ర వైద్య మండలి నూతన చైర్మన్గా రేడియాలజిస్ట్ శ్రీహరిరావు, తిరుపతికి చెందిన వ్యక్తిన. వైస్ చైర్మన్గా ప్రొఫెసర్ గోగినేని సుజాత, పిన్నమనేని సిద్ధార్థ వైద్య కళాశాలకు చెందిన వ్యక్తి. వీళ్ళిద్దరి పేర్లు ఖరారయ్యాయి అన్నమాట. చైర్మన్గా శ్రీహరిరావు రేడియాలజిస్ట్ ఈయన. తర్వాత ఈవిడ వచ్చేటప్పటికి వైస్ చైర్మన్గా ప్రొఫెసర్ గోగినేని సుజాత, పిన్నమనేని సిద్ధార్థ వైద్య కళాశాల చెందిన వ్యక్తి ఈవిడ. వీళ్ళిద్దరి పేర్లను ఖరారు చేశారు. సో అయితే ఈ శ్రీహరిరావు సుజాతతో పాటు కేవి సుబ్బానాయుడు పల్మాలజిస్ట్, ఒంగోలుకు చెందిన వ్యక్తి. తర్వాత డాక్టర్ స్వర్ణగీత, వీళ్ళని అపాయింట్ చేయడం జరిగిందనమాట. స్వర్ణగీత, తర్వాత పోతే డాక్టర్ మల్లీశ్వరి ఇటీవలే వైద్య మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. కానీ వీరిలో చైర్మన్, వైస్ చైర్మన్గా ఎవరనేది ఇప్పటివరకు అనౌన్స్ చేయలేదన్నమాట. వీళ్ళందరినీ అపాయింట్ చేశారు. చైర్మన్, వైస్ చైర్మన్ ఎవరిని అపాయింట్ చేయలేదు. వాళ్ళలో వీళ్ళిద్దరిని ఫైనలైజ్ చేశారనమాట. చైర్మన్గా రాష్ట్ర వైద్య మండలి చైర్మన్గా శ్రీహరిరావు, వైస్ చైర్మన్గా వచ్చేటప్పటికి వైస్ చైర్మన్గా ప్రొఫెసర్ గోగినేని సుజాత పేర్లను ఖరారు చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో అయితే వీళ్ళకి వచ్చేటప్పటికి ఇక్కడ వీరిలో మనకి సీఎం నిర్ణయంతో ఎట్టకేలకు ఈ సస్పెన్షన్ తీరి వీళ్ళని అపాయింట్ చేయడం జరిగింది. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జాతీయ ఉపాధ్యక్షుడిగా, అకాడమీ ఆఫ్ స్పెషలిస్ట్ చైర్మన్గా, ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షుడిగా, AP nursing homes and hospitals association అధ్యక్షుడిగా ఈయన వ్యవహరించిన ఎక్స్పీరియన్స్ ఉంది అందుకు. ఎవరికి? శ్రీహరిరావు గారికి, రేడియాలజిస్ట్ అనమాట. ఈవిడకి వచ్చేటప్పటికి ఈవిడ సిద్ధార్థ వైద్య కళాశాలలో, పిన్నమనేని సిద్ధార్థ వైద్య కళాశాలకు చెందిన ఈవిడ సుజాత వైస్ వైస్ చైర్మన్గా ఎంపిక అవడం జరిగింది. నేమ్స్ ఇంపార్టెంట్ మనకి. నియామకాలు, ప్రాంతీయ నియామకాలు దానిలో కూడా ప్రాంతీయ, ఓకేనా. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఆస్ట్రేలియన్ ఎన్నికల్లో లేబర్ పార్టీ విజయం. పర్సను పార్టీ రెండూ తెలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆస్ట్రేలియా ఫెడరల్ ఎన్నికల్లో అధికార లేబర్ పార్టీ మరోసారి విజయం సాధించిందనమాట. మరోసారి లేబర్ పార్టీ కదా, అధికార లేబర్ పార్టీ విజయం సాధించింది. సో అల్బనీస్ మనకి మరోసారి విజయం దక్కించుకుంది. ప్రధానమంత్రి ఆంథోనీ అల్బనీస్ ఈయన చరిత్ర సృష్టించారు. ఆస్ట్రేలియా గత 21 ఏళ్లుగా వరుసగా రెండోసారి ఎన్నికల్లో గెలిచిన మొదటి ప్రధాని. 21 సంవత్సరాల్లో వరుసగా రెండోసారి గెలిచిన ప్రధాని ఇతనే, ఓకేనా. అల్బనీస్ మరో 3 ఏళ్ల పాటు ప్రధానిగా కొనసాగుతారు. ఎన్ని సంవత్సరాలు? 3 years కొనసాగుతారు. ఏ పార్టీ అనుకున్నాం? Labour party. Labour party ఇక్కడ మెన్షన్ చేశాను కదా, లేబర్ పార్టీ. సో తర్వాత ఇక్కడ మనకి కావాల్సిన పాయింట్ ఏంటంటే దీనికి అపోజిషన్గా ఏముంటుంది? Liberal party. Liberal party నేత, లిబరల్ పార్టీకి సంబంధించిన నేత అయిన 14 స్థానాలకే పరిమితం అవడం. ఇక్కడ విజయం మనకి రావాల్సిన నెంబర్ ఎంత అంటే 83 సీట్లు రావాలి. కానీ ఈ ఆల్రెడీ అధికారంలో ఉన్న ప్రధాని ఆంథోనీ అల్బనీస్కి 150 సీట్లు రావడం, తర్వాత అపోజిషన్కి ఓన్లీ 14 సీట్లకే పరిమితం అవడంతో దాన్ని విజయం వార్ వన్ సైడ్ అయిపోయింది అనమాట. ఒక సైడే విజయం ఈజీగా క్లియర్ అయిపోయింది ఇక్కడ. తర్వాత ఇక్కడ మనకి కనుక అబ్జర్వ్ చేస్తే ఆంథోనీ నార్మన్ అల్బనీస్ 1963 మార్చి 2న ఆస్ట్రేలియాలోని సిడ్నీలో జన్మించారు. తొలిసారిగా ఈయన 1996లో ఎంపీ అయ్యారనమాట. 1996లో మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఎన్నికయ్యారు. 2019లో లేబర్ పార్టీ నుంచి 2019 నుంచి 2022 దాకా, 2019 నుంచి 2022 దాకా ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. 2019 నుంచి 22, 3 సంవత్సరాలు కదా వీళ్ళది. 2019 నుంచి 22 దాకా ప్రతిపక్ష నేతగా ఉన్నారు, అపోజిషన్ లీడర్గా. తర్వాత 2022 నుంచి 2025 దాకా మొదటిసారి ఫస్ట్ టైం ప్రధానమంత్రి అయ్యారు. మళ్ళీ ఇప్పుడు 2025 ఎలక్షన్లో రెండోసారి ఎన్నికవడం జరిగిందనమాట. సో 2022, 22, 25 టర్మ్లో మొదటిసారి ప్రధాని అయ్యారు కదా ఈయన. అప్పటికి ఈయన 31వ ప్రధాని అనమాట, 31వ ప్రధాని. సో ఎన్నో ప్రధాని ఇతను ఆస్ట్రేలియాకి 31వ ప్రధానిగా. అదే పర్సన్ మళ్ళీ రెండోసారి వచ్చారు కాబట్టి 31వ ప్రధాని అవుతాడు. 31st prime minister అనమాట, prime minister of Australia. That is a point. Next వన్కి వెళ్దామా? నెక్స్ట్ వన్కి వెళ్దాం. Civil judge court. Civil judge కోర్టుకి కన్ఫర్మేషన్ ఇచ్చారు. సింగరాయకొండలో civil judge court, civil judge court. So Prakasam జిల్లా సింగరాయకొండ, ప్రకాశం జిల్లా కదా ఇది. ఈ ప్రకాశం జిల్లా సింగరాయకొండలో సివిల్ జడ్జి కోర్టు ఏర్పాటుతో అందరికీ సత్వర న్యాయం అందుతుందని జిల్లా అడ్మినిస్ట్రేటివ్ న్యాయమూర్తి హైకోర్టు జడ్జి అయిన టి రాజశేఖరరావు పేర్కొన్నారు. టి రాజశేఖరరావు.
రాజశేఖరరావు మనకి హైకోర్టు జడ్జి అయిన టి రాజశేఖరరావు పేర్కొనడం జరిగిందనమాట. సింగరాయకొండలో సివిల్ జడ్జి కోర్టు భవనాన్ని ప్రారంభిస్తూ మనకి ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి. కోర్టు భవనాన్ని ప్రారంభిస్తున్న హైకోర్టు న్యాయమూర్తులు justice K Manmadharao, justice T Rajasekhararao, justice Y Lakshmanarao, justice G Ramakrishna Prasad వీళ్ళు మనకి ఆ పిక్చర్లో కనిపిస్తున్నారు. సో త్వరితగతిన అంటే ఎక్కువ ఎన్నో పెండింగ్ పడిన కేసులు ఉంటాయి కదా, వీటన్నిటిని త్వరితగతిన క్లియర్ చేయాలనే ఉద్దేశంతో మనకి ఇక్కడ సివిల్ జడ్జి కోర్టుని ప్రవేశపెట్టడం జరిగింది. ఎక్కడ అంటే ప్రకాశం జిల్లా సింగరాయకొండలో అనమాట. దీనికి రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి అయిన justice T Rajasekhararao, K Manmadharao, justice K Manmadharao, justice G Ramakrishna Prasad, justice Y లక్ష్మణరావులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారనమాట. ఆ శిలాఫలకం ఉంటుంది కదా, దాన్ని నూతన గదులను వీటిని ప్రారంభించడం జరిగింది. సో అది స్పెషాలిటీ. ఇక్కడ నలుగురు హైకోర్టు న్యాయమూర్తులు ఈ ప్రాంతానికి వచ్చి న్యాయస్థానాన్ని ప్రారంభించడం చాలా శుభపరిణామంగా వీళ్ళు భావించడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ జస్టిస్ why Lakshmanarao న్యాయస్థానం ఏర్పాటును కృషి చేసిన ప్రతి ఒక్కరికి స్థానికులు రుణపడి ఉంటారని ఆయన ఆ సమావేశంలో పేర్కొనడం జరిగిందనమాట. ఇప్పుడు మనకి ఏమడుగుతాడు క్వశ్చన్, సివిల్ జడ్జి కోర్టు రీసెంట్గా ఎక్కడ ఏ ప్రాంతానికి, దాన్న జిల్లా వచ్చేటప్పటికి ప్రకాశం జిల్లా, ఏరియా వచ్చేటప్పటికి సింగరాయకొండ, that's a point అనమాట. నెక్స్ట్ వన్కి వెళ్దాం. మహిళల triangle series. So women triangle series. ఈ విమెన్ ట్రయాంగిల్ అంటే ముక్కోణపు సిరీస్ అంటాం కదా, ఈ ముక్కోణపు సిరీస్లో ముక్కోణపు వన్డే సిరీస్, ముక్కోణపు వన్డే సిరీస్, దీనిలో మహిళల ముక్కోణపు వన్డే సిరీస్లో వరుసగా 2 విజయాలతో బాగా యాక్టివ్గా ఉన్న భారత్కు బ్రేక్ పడింది అనమాట. భారత్కు బ్రేక్ పడింది. శ్రీలంక సొంతగడ్డపై సత్తా చాటిన శ్రీలంక 3 వికెట్ల తేడాతో హర్మన్ ప్రీత్ సేనను ఓడించిందనమాట. సో ఆల్రెడీ 2 గెలిచేసింది భారత్, ఒకటి దాన్ని శ్రీలంక గెలిచిందనమాట. శ్రీలంక కైవసం చేసుకుంది. మొదట బ్యాటింగ్ చేసిన భారత్ 9 వికెట్లు 270 పరుగులు 75 పరుగులు చేయగా ఇంకా వీళ్ళ ఆర్డర్ బాగా స్ట్రాంగ్గా ఉండి శ్రీలంక నెగ్గడం జరిగిందనమాట. భారత్ను కట్టడి చేయడం జరిగింది. ప్లేయర్ ఆఫ్ the match వచ్చేటప్పటికి player of the match మనకి Nilakshika Silva player of the match అనమాట. సో ఈవిడ ప్లేయర్ ఆఫ్ the match మనకు గుర్తుంచుకోవాల్సిన అవసరం కూడా ఉంది. తర్వాత నీలాక్షిక పోరాడి జట్టును ఈవిడ విజయపదంలో నిలిపినందుకు ఈవిడికి ప్లేయర్ ఆఫ్ the match ఇవ్వడం జరిగిందనమాట. సో భారత బౌలర్లలో కొంతమంది రాణించడం అంటే తక్కువ రన్లు చేయడం ఒకటి, తర్వాత ఎక్కువ వికెట్లు తీయలేకపోవడం ఒకటి కారణాలు, జనరల్గా కారణాలు. సో ఎనీవేస్ ఇది భారత్పై లంక దాదాపుగా 7 ఏళ్ల తర్వాత శ్రీలంక 7 ఏళ్ల తర్వాత గెలవడం జరిగిందనమాట మహిళల ముక్కోణపు వన్డే సిరీస్లో. సో కాబట్టి ప్రత్యేకత సంతరించుకుంది, ఖచ్చితంగా ఎగ్జామ్లో అడగడానికి స్కోప్ ఉంటుంది. ఆల్రెడీ 2 విజయాలు భారత్ ఖాతాలో ఉన్నాయి, ఈ ఒకటి విజయం మాత్రం శ్రీలంక ఖాతాలోకి వెళ్ళింది. That is a point అనమాట. ముక్కోణపు వన్డే సిరీస్ అనమాట. ప్లేయర్ ఆఫ్ the match ఎవరు అనుకున్నా? Nilakshika Silva, Sri Lanka. Nilakshika Silva, that is a point. Next వన్కి వెళ్దామా?
ఎస్, బాబా శివానంద. బాబా శివానంద ఈయన మనకి సోషల్ మీడియాలో చాలా చోట్ల కనిపించిన వ్యక్తి, చాలా ప్రముఖమైన వ్యక్తి కూడా. తర్వాత సోషల్ మీడియాలో చాలా ఫేమస్ అయ్యారు, ఎక్కువ రీచ్, వయసు రీచ్ అనమాట. దాదాపుగా 128 ఏళ్ల ఈయన బాబా శివానంద, 128 ఏళ్ళు బాబా శివానంద మనకి రీసెంట్గానే శనివారం రోజు మృతి చెందడం జరిగిందనమాట. వారణాసిలో తుదిశ్వాస విడిచారు, వారణాసిలో. తర్వాత ఈయన ఏప్రిల్ 30న ఆయన BHU ఆసుపత్రిలో చేర్పించారు. 1896 ఆగస్టు 8న ఈయన 8న సిలెట్ డిస్ట్రిక్ట్ బంగ్లాదేశ్లో పుట్టారనమాట. సిలెట్లో బంగ్లాదేశ్లో పాటప్పుడు అక్కడ ప్రస్తుత బంగ్లాదేశ్ అనమాట, సిలెట్లో పుట్టారు. ఓ నిరుపేద కుటుంబంలో బాబా శివానంద జన్మించారు. 6 ఏళ్ల వయసులోనే తల్లిదండ్రులను కోల్పోవడం, అనంతరం బెంగాల్లోని ఓ ఆశ్రమంలో పెరగడం, తర్వాత ఆ విధంగా గురు కాకుండా అంటే గురు ఓంకారానంద ఆయనను పెంచి పెద్ద చేయడం, ఇలా ఆధ్యాత్మిక విద్య పైన తర్వాత పోతే జీవన విలువలను నేర్చుకున్నారు. బాబా శివానంద యోగా, బాబా శివానంద యోగా, శివానంద యోగా, శివానంద యోగాతో పాటు యోగా ఆధ్యాత్మికత, ఆధ్యాత్మిక సేవలకు, ఈయన సేవలు దేనికి రిలేటెడ్వి? యోగాకు ఒకదానికి, ఆధ్యాత్మిక సేవలకు గుర్తింపుగా ఈయనకి పద్మశ్రీ కూడా వచ్చింది. 2022లో పద్మశ్రీ పురస్కారం లభించింది. ఆయన మృతి పట్ల మన ప్రధానమంత్రి కూడా, ఎందుకంటే డైరెక్ట్గా చాలా స్పెషల్గా ఆ టైంలో రాష్ట్రపతి దగ్గర నుంచి రిసీవ్ చేసుకుంటారు కదా ఈ పద్మ అవార్డ్స్, తీసుకునేటప్పుడు స్పెషల్గా అక్కడ ఉన్న ప్రధానమంత్రిని కూడా విష్ చేయడం అది జరిగింది. సో యోగి ఆదిత్యనాథ్ సహా పలువురు ప్రముఖులు తీవ్ర సంతాపం తెలిపారన్నమాట. 128 ఏళ్ళు అంటే మామూలు విషయం కాదు కదా, 128, super super. So very special person Baba Sivananda. ఎప్పుడు పద్మశ్రీ ఇచ్చింది ఎప్పుడు అని అంటే పద్మశ్రీ 2022లో. That is a point. Next వన్కి వెళ్దాం. Star base city, star base city, yeah ఇదేంటి వార్తలు చూద్దాం. స్పేస్ ఎక్స్ ప్రయోగ కేంద్రం, స్పేస్ ఎక్స్ ప్రయోగ కేంద్రం ఉంది కదా, ప్రయోగ కేంద్రం ఇప్పుడు స్టార్ బేస్ నగరం, దాన్నే స్టార్ బేస్ నగరంగా పిలుస్తున్నారు. స్టార్ బేస్ ఇది ఎలాన్ మస్క్ కళ అనమాట. ఎలాన్ మస్క్, ఈ ఎలాన్ మస్కే కదా ఈ స్పేస్ ఎక్స్ యొక్క అధ్యక్షుడు, దాని చైర్మన్ హెడ్ ఎవరు అని అంటే ఎలాన్ మస్కే అనమాట. అమెరికాలోని దక్షిణ టెక్సాస్లో ఎలాన్ మస్క్కి చెందిన స్పేస్ ఎక్స్ కంపెనీ ఉన్న ప్రాంతాన్ని అధికారికంగా ఒక నగరంగా ప్రకటించారు. ఈ స్పేస్ ఎక్స్ ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో దీన్ని అధికారికంగా నగరంగా ప్రకటించారు.
ఆ నగరం పేరేంటి అని అంటే స్టార్ బేస్. స్పేస్ ఎక్స్ ఉన్న కంపెనీ ఉన్న ప్రాంతాన్ని స్టార్ బేస్, దీనికి స్టార్ బేస్ అని పేరు పెట్టడం జరిగింది. దీన్ని లాంఛనంగా నగరంగా గుర్తించడానికి తాజాగా స్థానికుల్లో ఓటింగ్ కూడా వేశారనమాట. 212 ఓట్లు దీనికి ఫేవర్గా రావడం, వ్యతిరేకంగా 6 ఓట్లు రావడంతో ఓటర్లు ఎక్కువ మంది స్పేస్ ఎక్స్ ఉద్యోగులే ఉన్నారనమాట. ఓటర్లు ఎక్కువ మంది ఆ స్పేస్ ఎక్స్లో పనిచేసే ఉద్యోగులే ఉన్నారు, ఆ సరౌండింగ్స్లో ఉన్నవాళ్ళు అనమాట. కాబట్టి ఏమైంది అంటే సులభం అయిపోయింది. ఇప్పుడు అది నిజమై ఒక నగరంగా అనమాట, స్టార్ బేస్ అనే నగరం ఎలాన్ మస్క్కి చెందిన ఈ స్పేస్ ఎక్స్ ప్రయోగ కేంద్రాన్ని స్టార్ బేస్ అనే నగరంగా గుర్తించడం జరిగిందనమాట. సో ఇక్కడ భవిష్యత్తులో ఇక్కడ నుంచే వ్యోమగాములను చందమామ దగ్గరికి, అంగారకుడి పైకి, మార్స్ మీదకి, తర్వాత పోతే మూన్ మీదకి పంపించాలని కూడా ప్లాన్ చేస్తున్నారు. చంద్రుడి మీదకి, అంగారకుడి మీదకి, చంద్రుడు అంగారకుడి మీదకి పంపించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ స్టార్ బేస్ నగరం ఏర్పడాలని 2021 నుంచి ఎలాన్ మస్క్ కలగనడం జరిగిందనమాట. 2021 నుంచి దీనికి చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది. అయితే ఈ ప్రదేశం టెక్సాస్ రాష్ట్రంలో మెక్సికో సరిహద్దుకు చేరువలో ఈ నగరం ఉంది. మెక్సికోతో మనకు గొడవ ఇష్యూస్ అవుతున్నాయి కదా, మెక్సికోకు దగ్గరలోనే ఉంది. మనము మొన్న ఒక రివర్ గురించి చెప్పుకున్నాం, అక్కడే ఒక రివర్ గురించి చెప్పుకున్నాం. అక్కడి నుంచి వాటర్ టెక్సాస్కని రావాలని మెక్సికోకి యూఎస్కి జల ఒప్పందం గురించి మాట్లాడుకున్నాం. సో దానికి ఆ ప్రాంతం దగ్గర లేదనమాట. అది ఎక్కడ టెక్సాస్, ఈ టెక్సాస్ రాష్ట్రంలోని మెక్సికోకి సరిహద్దుగా అనమాట. మెక్సికోకి సరిహద్దుగానే దానికి ఆ బార్డర్ ఏరియాలోనే ఇది ఉందన్నమాట. దీని విస్తీర్ణం దాదాపుగా 3.9 కిలోమీటర్లు, అంటే దాదాపుగా 4 కిలోమీటర్లు మాత్రమే అనమాట. ఎక్కడికి ఆ మెక్సికో బార్డర్కి దీనికి. ఈ నగరంలో ఒక మేయర్, ఇద్దరు కమిషనర్లు ఉంటారు. నగర ప్రణాళిక, పన్నుల వసూలు, స్థానిక అంశాలపై స్థానిక ప్రభుత్వానికి అధికారం ఉంటుంది అనమాట. సో టెక్సాస్కి, ఈ టెక్సాస్ నగరం బార్డర్లో ఇది మెక్సికో అనుకోండి, ఇది మెక్సికో, ఇక్కడ దాదాపుగా ఒక 4 కిలోమీటర్ల దూరంలో అనమాట. ఇది బేస్ స్టార్ బేస్ ఇది ఇక్కడ అనమాట. మెక్సికోకి చాలా దగ్గరగా ఉంది అనమాట. అది పాయింట్. నెక్స్ట్ వన్కి వెళ్దామా? వెరీ గుడ్ వన్ కదా, స్పెషల్ వన్ కదా. ప్రపంచ కార్టూనిస్టుల దినోత్సవం మే 5ని ప్రపంచ కార్టూనిస్టుల దినోత్సవంగా గుర్తిస్తారు. మే 5, మే 5ని మే 5 కదా, యా. మే 4 వచ్చేటప్పటికి ఫైర్ ఫైటర్స్ డే అని చెప్పుకున్నాం, ఫైర్ ఫైటర్స్ డే అని చెప్పుకున్నాం. మే 5 వచ్చేటప్పటికి ప్రపంచ కార్టూనిస్టుల దినోత్సవం. చరిత్రలో ఈ రోజు కింద ఈ స్పెషాలిటీ అదనమాట. కార్టూనిస్టులు అనగానే దీన్ని మనం వరల్డ్స్ కార్టూనిస్ట్ డే అంటున్నాం కదా, వరల్డ్స్ కార్టూనిస్ట్ డే కదా, యా. సో మనకి ఈ కార్టూనిస్టుల గురించి ఉన్న స్పెషాలిటీ చెప్పక్కర్లేదు. ఫస్ట్లో మొదల్లో అయితే అంటే ఈ కార్టూన్స్ ఇవి స్టార్ట్ అయిన కొత్తల్లో అయితే చేత్తోనే వాటిని డ్రాఫ్ట్ చేసి వాటికి కింద స్లోగన్స్, తర్వాత పోతే వాటికి ఉన్న ఆ సర్కాస్టిక్గా క్రిటిక్స్ ఏవైతే ఉంటాయో ఆ పదాలను ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ట్రెండ్ మారింది, చాలా అడ్వాన్స్డ్గా తయారు చేస్తున్నారు ఈ కార్టూన్స్ని కూడా. చాలా అంటే మాన్యువల్గా చేస్తున్న అంశాలు తక్కువ అనమాట. ఎనీవేస్, ఇక్కడ కనుక చూస్తే సమాజంలో మార్పును తీసుకొచ్చే శక్తి కూడా వీటికి ఉంటుంది అని చాలామంది చెప్తుంటారు. వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ వీటిని ఆస్వాదిస్తారు, ఆదరిస్తారు కూడా. రాజకీయాలు, వినోదము, మన రోజువారీ జీవితంలో జరిగే సంఘటనలు మొదలైన విభిన్న అంశాలపైన ప్రత్యేకమైన ఆలోచనలు రేకెత్తించడానికే ఈ కార్టూన్లు తీస్తారన్నమాట. మనకి ఈనాడు పేపర్లో కూడా కార్టూన్స్ వస్తుంటాయి చూడండి, హిందూ పేపర్లో కార్టూన్స్. అవి చదువుతుంటే ఏంటంటే ఆ ప్రజెంట్ సినారియో ఎట్లా ఉందో, ఓహో రాజకీయం ఇదా, ఈ అంశాలు ఎలా ఉన్నాయా అని వ్యంగ్యంగా ఉంటాయి, క్రిటిక్ అనమాట. సో అవన్నీ మనకి ఈజీగా అర్థం అవడానికి స్కోప్ ఉంటుంది. దాదాపు అన్ని వార్తాపత్రికల్లో మనం కార్టూన్లను చూస్తూ ఉంటామన్నమాట అన్నీ. సో అయితే ఇక్కడ ఈ కార్టూన్ల ప్రాముఖ్యత గురించి ప్రపంచానికి తెలియాలి, అవగాహన కలిగించాలనే ఉద్దేశంతోనే ఈ మే 5th ఇలా అబ్జర్వ్ చేయడం జరిగింది. భారతదేశంలో కార్టూన్ కళను ప్రోత్సహించే లక్ష్యంతో తొలిసారి మనకి Indian Institute of Cartoonist, so cartoonist అనే సంస్థను 2001లో దీన్ని బెంగళూరులో ప్రారంభించారన్నమాట. బెంగళూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రంగంలో ప్రతిభావంతులైన వాళ్ళు ఎవరైతే ఉంటారో, కార్టూనిస్టులు, కార్టూన్స్ వేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళను గుర్తించి బహుమతులు ఇవ్వడం కూడా జరిగిందనమాట. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కార్టూనిస్ట్ 2001లో ప్రారంభించారు బెంగళూరులో అనమాట. ఈ కళను సంరక్షించడంతో పాటు భవిష్యత్తు తరాలకు కూడా అందించడం దీని ముఖ్య ఉద్దేశం అనమాట. ఇలా అవార్డులు అవి ఇవ్వడం, బహుమతులు ఇవ్వడం అనేది. చారిత్రక నేపథ్యం కనుక చూస్తే 1985 మే 5న న్యూయార్క్ వరల్డ్ వార్తాపత్రికలో, న్యూయార్క్ వరల్డ్ వార్తాపత్రికలో మనకి వాణిజ్యపరంగా మొదటి కార్టూన్ను ప్రచురించారు. మొదటి కార్టూన్ అనమాట 1985 మొదటి కార్టూను వాణిజ్యపరంగా అంటే కమర్షియల్గా అనమాట. ఎల్లో కిడ్, దాని పేరేంటి అంటే ఎల్లో కిడ్. ఎల్లో కిడ్ కార్టూన్ introduce చేశారు. 1943లో రెండో ప్రపంచ యుద్ధ సమయంలో అమెరికాకు చెందిన ప్రముఖ కార్టూనిస్టులు చాలామంది అప్పట్లో ఫేమస్ అయిన గస్ ఎడ్సన్ కానీ, ఒట్టో స్లోగో కానీ, కారెన్స్ డి రసెల్ మొదలైన వారు తమ దేశ సైన్యాన్ని ఉత్తేజపరచడానికి కూడా ఈ కార్టూన్ను ఉపయోగించారు రెండవ ప్రపంచ యుద్ధంలో అనమాట. 1943 నుంచి 48 దాకా జరిగిన యుద్ధం ఉంది కదా, ఆ టైంలో అనమాట. అంటే అంత ప్రాముఖ్యత సంతరించుకుందనమాట ఇది. తర్వాత మనకి 1946లో నేషనల్ కార్టూనిస్ట్ సొసైటీని ఏర్పాటు చేశారు. 1946 national cartoonist society, national cartoonist society అనమాట. సొసైటీ 1946లో ఇంట్రడ్యూస్ చేశారు ఇది. తర్వాత ప్రపంచ కార్టూనిస్టుల దినోత్సవంగా ఈ మే 5ని జరపాలి. ఎందుకంటే ఈ న్యూయార్క్ వరల్డ్లో ఫస్ట్ కార్టూన్ వచ్చింది 1985 మే 5న కదా. కాబట్టి ఈ మే 5ని మనం వరల్డ్ కార్టూన్ డేగా అబ్జర్వ్ చేయాలని 1990లో తీర్మానించారు. 1990లో దీన్ని తీర్మానించడం జరిగింది. అప్పటి నుంచి మనం మే 5ని కార్టూన్స్ వరల్డ్ ప్రపంచ కార్టూన్ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. That is a point.
నెక్స్ట్ వన్కి వెళ్దాం. లెడీకి వరల్డ్ రికార్డు 800 మీటర్లు. లేడీకి కాదు ఇక్కడ, లేడీకి అనేది పేరు అనమాట. లెడీకి తన 800 మీటర్ల ఫ్రీ స్టైల్ ప్రపంచ రికార్డును బద్దలు కొట్టిందనమాట. అమెరికాలోని ఫోర్ట్ లాడర్డేల్లో జరిగిన Tire Pro Swim Series దీనిలో ఎక్కడ జరిగింది? అమెరికాలోని ఫోర్ట్ లాడర్డేల్, అమెరికాలోని ఫోర్ట్ లాడర్డేల్లో జరిగిన అమెరికాలో. దీనిలో లెడేకి ఇదిగో ఈవిడ కనిపిస్తున్నారు కదా, ఈవిడ 800 మీటర్ల ఫ్రీ స్టైల్లో, ఫ్రీ స్టైల్ బటర్ఫ్లై స్టైల్ అని ఉంటుంది. ఫ్రీ స్టైల్ ముందుకు ఉంటుంది, బటర్ఫ్లై స్టైల్ వెనక్కి ఉంటుంది అనమాట. బటర్ఫ్లై లాగా ఎగురుతున్నట్టుగా ఉంటుంది అనమాట. స్విమ్మింగ్ రిలేటెడ్, స్విమ్మింగ్ ఫ్రీ స్టైల్లో 800 మీటర్లు, 800 మీటర్స్లో ప్రపంచ రికార్డుని సాధించిందనమాట. ప్రపంచ రికార్డు ఈ ఫ్రీ స్టైల్లో 800 మీటర్లని ఈవిడ 8 నిమిషాల 4.12 సెకండ్లలో గెలుపొందింది. 9 ఏళ్ల నాటి ఈ రికార్డును బద్దలు కొట్టింది. 28 ఏళ్ల ఈ లెడేకి 2016 ఒలింపిక్స్లో గతంలో నెలకొల్పిన రికార్డు ఏంటి అంటే, గతంలో ఉన్న రికార్డు 8.479, ఇది రికార్డు. 8 నిమిషాల 4 సెకండ్ల 79 మిల్లీ సెకండ్లు రికార్డు అనమాట. సో ఈ రికార్డ్ని ఇప్పుడు, ఇది ఎప్పటి రికార్డు? 2016 రికార్డు. దీన్ని 2025లో ఆవిడ రికార్డుని ఆవిడే బ్రేక్ చేసుకుందనమాట. That is a point. So ఇది 2018 నుండి లాంగ్ కోర్స్ 50 మీటర్లు పూల్లో లెడేకి యొక్క ప్రపంచ రికార్డు అనమాట. ఇది ప్రపంచ రికార్డు. దీన్ని ఈవిడ ఇప్పుడు 4 సెకండ్ల 12 మిల్లీ సెకండ్లో క్లియర్ చేసేస్తుంది. అంతకుముందు 79 మిల్లీ సెకండ్లు, ఇప్పుడు 12 మిల్లీ సెకండ్లు అనమాట. That is speciality. లెడేకి 800 మీటర్ల ఫ్రీ స్టైల్ ప్రపంచ రికార్డును బదలు కొట్టిందనమాట. That is a special thing. Next వన్కి వెళ్దాం. వాల్ష్ ప్రపంచ రికార్డు. ఈ వాల్ష్ 100 మీటర్లు అనమాట. ఇదే ఈవెంట్లో మనకి అమెరికాలోని ఫోర్ట్ లాడర్ డేల్లో జరిగిన సేమ్ ఈవెంట్లో వాల్ష్ 100 మీటర్లు కదా, 100 మీటర్ల బటర్ఫ్లై. ఇక్కడ బటర్ఫ్లై, సీతాకోక చిలుక అందాం కదా, butterfly world record. Butterfly ఈవెంట్లో, బటర్ఫ్లై ఈవెంట్ అంటే రివర్స్ అనమాట. ఈ ఈవెంట్లో ఈవిడ 100 మీటర్ల విభాగంలో, 100 మీటర్స్ విభాగంలో 54.60 సెకండ్లతో ఫైనల్లో గెలిచి తన ఎప్పుడో ఉన్న రికార్డ్ని బద్దలు కొట్టిందనమాట. 54 సెకండ్స్, 54 సెకండ్ల 60 మిల్లీ సెకండ్లు. ఏది 100 మీటర్లు. ఇందాక అక్కడ 500 మీటర్లు కాబట్టి మనం 8 నిమిషాలు పట్టింది. ఇది ఇక్కడ 100 మీటర్లే అనమాట, 100 మీటర్లు. ఇదే మనకి లాస్ట్ ఇయర్ గతేడాది జూన్ 15న ఇండియానా పోలీస్లో జరిగిన యుఎస్ ఒలింపిక్స్లో దీని రికార్డు ఉండేది, ప్రపంచ రికార్డు ఎంత అంటే 55.09 సెకండ్లు అనమాట. 55.09 సెకండ్ల బటర్ఫ్లై ఈవెంట్లో 100 మీటర్లు. ఇది లాస్ట్ ఇయర్ 2024లో ఉన్న రికార్డు, ప్రపంచ రికార్డు. దీన్ని ఈవిడ బ్రేక్ చేసింది అనమాట. ఇప్పుడు ఎవరు? వాల్ష్. ఓకేనా, that is a point మనకి. అది ఇంపార్టెంట్ వన్, గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇవి మనకి వాటి కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, ఇంకొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.